దానియేలు ప్రవచించిన డెబ్బై సంవత్సరాలు అయిపోయిన తర్వాత దేవుడు వారిని దర్శించి ఇశ్రాయేలీయులందరూ కూడా యెరూషలేము చేరటం ప్రారంభించారు అన్ని దేశాల నుంచి. ఆ చిన్న దేశం, వాడిపోయిన దేశం, అంజూరపు చెట్టు ఏ విధంగా చిగురిస్తూ ఉందో ఇశ్రాయేలు ప్రజల దేశం చేరుకుంటున్నారు. చేరుకుని ఆ దేశాన్ని పరిపాలన చేయటం ప్రారంభించారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవదానం గారు కొంతకాలం క్రితం అద్దె గృహంలో ఆరాధన నడిపించారు. నేను కూడా అద్దె గృహంలో ఆరాధన నడిపించాను. ఇక్కడ కూర్చున్న చాలా మంది సేవకులు అద్దె గృహాల్లోనే, అద్దె గృహాల్లో నడిపిస్తున్న సేవకులందరూ ఒకసారి చేతులు పైకెత్తండి. దేవుడు మీకు సొంత స్థలాలు, గృహాలు, మందిరాలు అనుగ్రహించబడును గాక. అయితే ఇక్కడ కాదు, నాట్ ఉప్పల్. ఉప్పల్ బీరప్పగడ్డలోనే చేతులు చేతులు పట్టుకుని ఆ చిన్న గదిలో ఉండదు. మీరు గో అవుట్స్కట్ అవుట్స్కట్స్ వెళ్ళిపోండి, అవుట్స్కట్స్ దూరంగా వెళ్ళిపోండి, సంఘాలు లేని స్థలానికి వెళ్ళిపోండి. అప్పుడు దేవుడు మీకు కావలసిన స్థలం ఇస్తాడు, మందిరం ఇస్తాడు, గృహాన్ని ఇస్తాడు, బండి ఇస్తాడు, అని ఇస్తాడు. నమ్మితే దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. పది మంది పట్టే చిన్న అద్దె గృహంలో మీరు పరిచర్య చేయొద్దు. పది మంది కంటే ఎక్కువ ఎక్కువ స్థలము కలిగిన స్థలాన్ని దేవుడు మీకు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు కాలు బయట పెట్టి పడికి అబ్రహాంతో ఏం చెప్పాడు? నీవు నీ ఇంటిని, నీ తండ్రి ఇంటిని, నీ దేశాన్ని, నీ బంధువుల్ని, నీ మిత్రుల్ని విడిచి నేను చెప్పు దేశానికి వెళ్ళిపోండి. వెళ్ళాడు. అబ్రహాముకి దేవుడు సంతానం ఇచ్చే దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రియమైన సేవకులారా, మేమందరం వెళ్ళిపోతే మా చర్చి వాళ్ళు విశ్వాసం నీ దగ్గరికి రావాలని అంటున్నారేమో. No, I don't want your believers. ఇది టూ థౌజండ్ ట్వంటీలో ఉప్పల్ ప్రాంతంలో పరిచర్య చేస్తున్న దేవుని సేవకులకి ప్రవచనాత్మకమైన మెసేజ్ నేను చెబుతున్నాను. గో అవుట్స్కట్స్, వెళ్ళిపోండి, ఇక్కడ నుండి దూరంగా వెళ్ళిపోండి. చాలా కాలనీస్ వస్తున్నాయి. ఇప్పటికే అవుటర్ రింగ్ రోడ్ ఉంది. అవుటర్ రింగ్ రోడ్ తర్వాత regional ring road, ring road కూడా మా ముఖ్యమంత్రి గారు వేయబోతున్నారు. ఏ రింగ్ రోడ్ అది చెప్పండి? రీజనల్ రింగ్ రోడ్ ఇంకా వేయలేదు, వేయబోతున్నారు. దయచేసి మీరు కన్నులు పైకెత్తి ఎక్కడ స్థలము లేని స్థలంలో నేను పరిచర్య చేయాలి అని ఆ ప్రాంతాలకు వెళ్ళండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవిస్తాడు, మీ సంఘాన్ని కూడా దీవిస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఇప్పుడు ఇశ్రాయేలు దేశంలో దేవుని ప్రజలైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబుకు చెందిన పన్నెండు గోత్రాల ప్రజలకు మనలాగా ఆదివారం ఆరాధించుకునే స్థలం లేదు వారికి. ఇది నిజమా? వారికి మనం ఆరాధన ఆదివారం ఉంటే వారికి శనివారం ఆరాధన. శనివారం ఆరాధన చేసుకోవడానికి ఇప్పటికి కూడా టుడే ఆన్వర్డ్స్ వారికి ఆరాధనకి స్థలం లేదు. ఏం చేస్తున్నారు? మోషే కట్టిన దేవాలయం పడిపోయింది. రెండవ దేవాలయం దేవాలయం కోరెష్ కట్టిన దేవాలయం పడిపోయింది. ఒక్క గోడ మాత్రమే మిగిలి ఉంది. ఆ గోడ దగ్గరికి వచ్చి ప్రతి యూదుడు, ప్రతి ఇశ్రాయేలు కూడా తల ఈ విధంగా మోన్పి, అయ్యా మేము చేసిన పాపాన్ని బట్టి ఈ మందిరం పడగొట్టబడింది, బబులోను చక్రవర్తులు ఈ మందిరాన్ని పడగొట్టేశారు, ఎంతకాలం మాకు ఈ దుస్థితి, ఎంతకాలం మాకు ఈ శాపం, మేము ఆరాధన చేసుకోవద్దా, మేము బలులు ఇవ్వద్దా అని ప్రతి యూదుడు కూడా ప్రతిదినం కూడా అక్కడికి వచ్చి ప్రార్థిస్తున్నాడు. అయితే ప్రక్కనే సొలొమోను కట్టిన దేవాలయం ప్రక్కనే.
అరవై సంవత్సరాలు అయింది, ఇంకెన్ని సంవత్సరాలు మనకు తెలియదు. కానీ ప్రభు నిత్య జీవితాన్ని, నిత్య జీవాన్ని ఇవ్వటానికి మన కోసం వచ్చినాడు. ఆ నిత్య జీవం పరలోకం. ఆ పరలోక రాజ్యాన్ని ప్రిపరేషన్లోని భాగంలో ఏమేం జరుగుతాయి, ఎలా జరుగుతాయి అనే విషయాలను దేవుడు తన దాసుని ద్వారా విడమరిచి రాత్రికాల సమయంలో సంఘానికి అనుగ్రహించినాడు, చేరి వచ్చిన బంధువులకు అనుగ్రహించినాడు, చేరి వచ్చిన శ్రేయోభిలాషులకు అనుగ్రహించినాడు. అందుని బట్టి ఒకసారి గట్టిగా దేవునికి హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. విత్తబడిన వాక్యము మన హృదయంలో బహుగా ఫలించి ఆ మాటలు మనలో కార్యం జరిగించినట్లుగా కూకట్పల్లి ప్రాంతంలో సంఘ పరిచర్య చేస్తూ, ఖమ్మం ప్రాంతంలో కూడా అప్పుడప్పుడు దర్శిస్తూ అక్కడ ఉన్న సేవకులను బలపరుస్తున్న మా బావగారైన విజయ్ గారు ఉన్నారు. వారు వచ్చి ప్రార్థనలు నడిపించాల్సిందిగా మనవి చేస్తున్నాం. పాస్టర్ విజయ్ గారు వచ్చి ప్రార్థనలో నడిపించాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఆ తర్వాత మనం త్వర త్వరగా కార్యక్రమంలో ముందుకెళ్ళబోతున్నాం.
లేకుండా మళ్ళీ ఏదో మొదలుపెట్టాడు అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఆడియన్స్గా మీ మైండ్ నాకు తెలుసు. సో ముఖ్యంగా ఈరోజు పదవి విరమణ చేసినటువంటి అంకుల్ గారికి, దైవ సేవకులకు ప్రభు తరపున, మనందరి తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాను. మేము గత వారం ఇద్దరం సేవకులు మాట్లాడుకుంటూ అంకుల్ గారి గురించి ప్రస్తావన వచ్చి, ఒక కొత్తగా సేవ చేయాలి అనుకుంటున్న వ్యక్తి అంకుల్ గారిని ఒక వారం గమనిస్తే చాలు, వారు చేస్తున్నటువంటి సేవ, వారికి సేవ మీద ఉన్నటువంటి ఆ తపన చూసినట్లయితే ఆయన నుంచి ఎంతో నేర్చుకోవాలి, మేము ఈ విధంగా దేవుని సేవ కొరకు ప్రయాసపడాలి అని ప్రేరేపించబడతాం ఆటోమేటిక్గా. ఆయన చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన సేవ చేసే విధానం, జాబ్లో ఉండి అటువంటి సేవ చేశారు ఇన్ని రోజులు. సో ఇక జాబ్ అనే అడ్డంకి కూడా లేదు. రాబోయే రోజుల్లో ఇక అద్భుతమైన సేవ చేస్తారు అని మేము నమ్ముతున్నాం. నమ్మటం కాదు, అది జరుగుతుందని ఎదురు చూస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతమైన సేవ చేస్తారు. పాస్టర్ గారు ఇంతవరకు వాక్యం చెప్పారు దేవుని యొక్క రెండవ రాకడ గురించి, యేసు క్రీస్తు రెండవ రాకడ గురించి. మనం ఈ లోకంలో ఏం ఉద్యోగం చేసినా, ఎంత సంపాదించినా, బిజినెస్లు చేసినా ఒక కాన్షియస్, ఒక స్పృహ మనకి ఎప్పుడు ఉండాలి. ఏంటంటే యేసు క్రీస్తు మన కోసం ఒకసారి వచ్చాడు, మనకు ఒక మార్గాన్ని సిద్ధపరిచి వెళ్ళాడు, మరలా రాబోతున్నాడు. ఆ రాకడ కొరకు మనము ఎదురు చూడాలి, సిద్ధపడాలి అనేటువంటి విషయాన్ని పాస్టర్ గారు ఇంతవరకు తన వాక్యం ద్వారా సెలవిచ్చారు. కాబట్టి మనల్ని మనం ఒకసారి పరిశీలించుకుందాం. వాక్యం విన్న మనం నిజంగా ప్రభు ఈరోజు ఈ రాత్రి వస్తే, ప్రభువా నేను రెడీగా ఉన్నాను, నన్ను తీసుకెళ్ళు అనేటట్లు.
గారు, తర్వాత డాక్టర్ జంపాల శ్రీనివాస్ గారు కూడా ముందుకు రావాల్సిందిగా మనం చేస్తున్నాం. వరప్రసాద్ గారు కూడా మా కమిటీలో మెంబరే. జన్నుబాబు గారు, నథానియల్ గారు కూడా ఉన్నట్లయితే ముందుకు రావాలి. ముఖ్యంగా పాస్టర్ గారు బీసీకే దేవదానం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కొన్ని మాటలు చెప్తారు. జన్నుబాబు గారు రెండు మాటలు చెప్పవలసిందిగా.
మా దేవుని బిడ్డలారా, ఈ సమయాన అత్యున్నతమైనటువంటి దేవుని పరిచర్య, ఆ పరిచర్యలో దేవుని సన్నిధిలో యథార్థంగా నిలబడి ప్రభుత్వ ఉద్యోగిగా ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ వారు చేసిన పరిచర్యలను కొనియాడుతున్నప్పుడు ఈరోజు సూపర్ యాన్యుయేషన్ మీటింగ్లో నేను విన్న మాట ఏంటంటే, దేవదానం గారు, బీసీకే దేవదానం గారు చాలా సౌమ్యుడు. ఎవరు వచ్చినా ఐదున్నరకు వచ్చినా కూడా ఆయన పని చేసి రేపు ఉంటానో లేదో అన్న సిద్ధపాటు కలిగిన వ్యక్తి అని గవర్నమెంట్ ఆఫీసర్స్ చెప్పారు. నేను విన్నాను, మీరు విన్నట్టయితే చప్పట్లు కొట్టారు. చాలామంది గవర్నమెంట్ సర్వెంట్స్ ఏం చేస్తారంటే, నేను సర్వీస్లో ఉన్నప్పుడు కూడా రేపు చూసుకుందాంలే అనేవాళ్ళం, కల్ దేకింగే అనేవాళ్ళం. కానీ సిద్ధపాటు కలిగిన వ్యక్తిగా దేవుడు వీరిని ఆశీర్వదించాడు. మరి ఆ సిద్ధపాటు సంఘాన్ని సిద్ధపాటు పరచడానికి ఈ రోజు నుంచి ఆయన ఎఫ్టీజిఎస్ జిఎస్గా ఉన్నాడు, గవర్నమెంట్ సర్వెంట్లో ఉన్నాడు. ఇప్పుడు ఎఫ్టీజిఎస్గా మారాడు. తెలుసు కదండి, ఎఫ్టీజిఎస్ అంటే full time గాడ్ సర్వెంట్, గవర్నమెంట్ సర్వెంట్ వేరు, గాడ్ సర్వెంట్ వేరు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీరు ఏ రాత్రి వచ్చినా ఏ పగలు వచ్చినా దేవుడు వారిని దీవించి ఆశీర్వదించుగాక. మొమెంటో దయచేసి ఇస్తున్నప్పుడు పెద్దలు బొడ్డు జాన్ గారు ఉన్నారా? రెవరెండ్ బొడ్డు జాన్ గారు వైస్ ప్రెసిడెంట్ గారు, వారు కూడా, జాకబ్ రాజు గారు కూడా ఉన్నట్లయితే ఓఫీర్ గారు, కమిటీ సభ్యులందరూ ముందుకు రావాలని మనవి చేస్తూ ఉన్నాను. ఈ మొమెంటోలో ఉన్నది ఒక మాట చదివి
The Board of Advisor Council Executive Committee members of Uppal Area Pastors are honored by fellowship Sri B C K Devadanam Garu, son of Sri Guruvayya, born of twentieth January nineteen sixty, expired into Central Government Service on twenty-seventh May eighteen eighty-five and retired training and sub superannuation today, thirty-first January twenty twenty. Congratulations to Reverend B C K Devadanam in his service. Board of Advisors, Reverend G K Babu, Bishop Doctor Jannu Babu, Reverend Doctor Gona Philip, Reverend Doctor Jampala Srinivas. President, Reverend Prabhakar, Jacob Raj, Secretary, Nathana Joint Secretary, Pastor Rishi Bhushan, Media in Charge, Kumar Baspata, Vice President, Channu Manohar, Treasurer, Jeedipalli Yohan, Organizing Secretary, and Reverend Boddu John, Vice President, Pastor O M Ophir, Executive Member, Pastor G. Chittibabu, Executive Member, Brother Varaprasad Rao.
చిన్న మాట ప్రార్థన చేద్దామండి దేవుని సన్నిధిలో. డాక్టర్ జంపాల శ్రీనివాస్ గారు క్లుప్తమైన ప్రార్థన అన్న క్లుప్తమైన ప్రార్థన చేయాలని మనం చేస్తాం.
ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, వందనములు ప్రభు. సాయంకాల సమయంలో మీ పాద సన్నిధికి మరలా వస్తున్నాం. మరి ఏం చేసినాను దేవుని మహిమకై చేయమన్నారు. దాసుని స్వరమును బోరమును వాడుకొని పరలోక రాజ్య మర్మములు తెలియజేసిన విధానాన్ని బట్టి వందనములు. బీసీకే దేవదానం గారిని జ్ఞాపకం చేసుకున్నారు నాయన. మరి సేవ పరిచర్య విషయంలో తనకున్న నాయన అటువంటి.
కంప్లీట్ చేసుకొని మరి సర్వీస్ని హేల్ అండ్ హెల్దీతో మరి కంప్లీట్ చేశారు. దేవుని దేవునికి వందనాలు కలుగును గాక. ఒక చిన్న ప్రార్థన చేద్దామండి.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు లెక్కలేనన్ని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దైవజనుని ప్రభా, మరి గత సంవత్సరాలన్నీ ప్రభా మీ కృపా క్షేమములతో బిడ్డను కాపాడినందుకు మీకు వందనాలు ప్రభా. మరి నాయన తన పార్ట్ డ్యూటీని నమ్మకంగా విశ్వాసంగా ప్రభా, మరి తన విశ్వాస యాత్రలో కూడా ప్రభా ఎంతో నమ్మకంగా ప్రభా మంచి సాక్ష్యం ఆఫీస్లో కానివ్వండి, మందిరంలో కానివ్వండి, బంధువర్గంలో కానివ్వండి, దేవా మరి మీరు ఇచ్చిన గొప్ప సాక్ష్యానికై వందనాలు ప్రభా. మరి నాయన మరి ఆఫీస్లో కూడా ప్రభా మరి తనకిచ్చిన నమ్-, ఉద్యోగాన్ని నమ్మకంగా విశ్వాసంగా హండ్రెడ్ పర్సెంట్ ప్రభా ఆయన కంప్లీట్గా నిర్వర్తించినందుకు మీకు వందనాలు. మరి అన్నను ప్రభా, మరి అక్కను ప్రేమించిన కుమారుని, ఇద్దరు కూతుళ్ళను ప్రభా, మరి మన్మన్ల మన్మరాళ్ళను ప్రభా, మరి సంఘాన్ని కూడా మీరు ఇంతవరకు ఆశీర్వదించిన విధానానికి వందనాలు. ఇక retirement లో ఉంటుండగా తండ్రి ప్రభా మరి ఫుల్ టైం మినిస్ట్రీలో ఇంకా ఘనంగా వాడ-, వాడబడాలని, ఆయన ఆయుర ఆరోగ్యాలతో కాపాడమని, దీర్ఘాయుష్తో తృప్తిపరచుమని ప్రభా ఇచ్చిన అవకాశం లెక్కలేనని వందనాలు స్తుతులు చెల్లిస్తూ ముందున్న సమయాన్ని మీకు అప్పచెప్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
Survey of India.